ఒక ఉపాధ్యాయుడు తన విద్యార్థులకి జీవితంలో ఏకాగ్రతగా ఎలా ఉండాలో నేర్పించడం కోసం బాణాలు వేసే కొత్త టెక్నిక్ని చూపిస్తాడు. అతను తన విద్యార్థుల అందరినీ కళ్లకు గంతలు కట్టుకొని గురి పెట్టాలని ఆదేశిస్తాడు. అలా చేయడం వలన విద్యార్థులు ఎవ్వరు కూడా లక్ష్యాన్ని కొట్టలేకపోతారు. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు విద్యార్థులను ఇలాగడిగాడు, నేను మిమ్మల్ని కళ్లకు గంతలు కట్టుకొని ఎందుకు కొట్టమన్నానో తెలుసా అని. దానికి ఆ విద్యార్థులు, మీరు చూడకుండా లక్ష్యాన్ని ఎలా సాధించాలో నేర్పించాలనుకుంటున్నారు అని బదులిచ్చారు. దానికి సమాధానంగా ఆ ఉపాధ్యాయుడు, అస్సలు కాదు, మీరు జీవితంలో విజయం సాధించాలి అనుకుంటే మీ లక్ష్యాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు అని నేర్పించాలనుకుంటున్నాను అని బదులిచ్చాడు. ఎప్పుడూ మీరు మీ లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి, లేదంటే మీ జీవితంలో మంచి మంచి అవకాశాలను కోల్పోవచ్చు. నిజానికి మనం దేనిపైన ఎక్కువగా దృష్టి పెడతామో, అనుభూతి చెందుతామో అనేది కూడా మన జీవితంలో ఎదురవుతున్న జయ అపజయాలకు కారణమవుతుంది. చాలామంది తమ లక్ష్యం మీద సరైన దృష్టిని కేంద్రీకరించకపోవడం వల్లనే ఎక్కువగా ఫెయిల్ అవుతూ ఉంటారు. చాలామంది తమ ఎంచుకున్న విషయం పట్ల పూర్తి ఏకాగ్రత లేకపోవడం వల్లనే మధ్యలో విరమించుకుంటారు. దాని ద్వారా తమ లక్ష్యం పట్ల విఫలమవుతూ ఉంటారు. అయితే మీ లక్ష్యాలను సాధించుకునే దశలో మిమ్మల్ని మీరు ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, మీరు ఏం చేస్తే మీరు ఎంచుకున్న మార్గంలో విజయాన్ని పొందగలరు అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సాధించాలనుకునే లక్ష్యం ఏదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా సరే, మీరు అనుకున్నది సాధించాలి అంటే మనలో ఏకాగ్రత అనేది చాలా చాలా ముఖ్యం. మనలో అది లోపించడం వల్లనే జీవితంలో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. మనలో ఫోకస్ను పెంచుకుంటూ వెళ్ళినట్లయితే ఎంతటి కష్టతరమైన పనినైనా సరే మనం చాలా సులభంగా సాధించుకోవచ్చు. మనం సాధించాలనుకున్న విజయం పట్ల మన మనస్సులో నిరంతరం అదే ఆలోచన మెదులుతూ ఉండాలి. ఆ విషయాన్ని సాధించడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే ప్రశ్నలకి సమాధానం కోసం నిరంతరం వెతుకుతూనే ఉండాలి. అలా వెతకాలి అంటే మీలో ఆ విషయం పట్ల పూర్తి ఫోకస్ ఉండాలి. ఒక సందర్భంలో పాండవుల గురువు ద్రోణాచార్యులు తమ శిష్యులందరిలో అర్జునుడు ఎందుకు గొప్ప అని మిగతా వారికి తెలియచేయటానికి ఒక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో భాగంగా తాను తయారు చేసిన ఒక చెక్క పక్షిని ఒక చెట్టు మీద ముందుగానే ఉంచి శిష్యులందరినీ అక్కడ వారికి ఏం కనబడుతుందో చెప్పమంటారు. దానికి సమాధానంగా ఒకరు చెట్టు అని, ఇంకొకరు కొమ్మ అని, మరొకరు చెక్క పక్షి అని, ఇలా ఎవరికి అనిపించిన సమాధానం వారు చెప్తారు. చివరిగా గురువు అర్జునుణ్ణి అడిగారు. దానికి అర్జునుడు, నాకు ఆ చెక్క పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుందని చెప్తాడు. గురువు దాన్ని బాణంతో గురు చూసి కొట్టమనగానే సూటిగా ఆ పక్షి కన్ను మధ్యలోనే కొడతాడు. అప్పుడు ఆ గురువు శిష్యుల వైపు తిరిగి అర్జునుడికి ఉన్న ఏకాగ్రత మీకంటే ప్రత్యేకంగా ఉండేలా చేసిందని చెప్తాడు.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, లక్ష్యం మధ్యలో మన దృష్టిని మరల్చేలా ఎన్నో విషయాలు ఉన్నా సరే మన దృష్టి మాత్రం లక్ష్యం మీద మాత్రమే ఉండాలి. అప్పుడే ఆ లక్ష్యాన్ని గురిచూసి కొట్టగలుగుతాం. ఇది ఏ విషయానికైనా సరే వర్తిస్తుంది. ఏదైనా సాధించడానికి ఒక్కోసారి మనం వెళ్ళే మార్గాలు వేరు కావచ్చు. కానీ ఏ మార్గంలో వెళ్ళినా అది సాధించడానికి మీకు కావాల్సింది ఫోకస్, పవర్ ఆఫ్ కాన్సన్ట్రేషన్. దీన్ని ఎక్కువ శాతం ఉపయోగించుకున్నవారు అనుకున్నది సాధించగలిగారు, సాధిస్తున్నారు కూడా. దీన్ని ఉపయోగించుకోలేని వారు ఇంకా ప్రయత్నిస్తున్నారు. ఉపయోగించడం తెలియని వారు అంతా మన తలరాత అని వారికి వారు సర్ది చెప్పుకుంటున్నారు. మీరు ఏ పనిని ఇష్టపడుతున్నారో, దేన్నైతే సమర్థవంతంగా చేయగలరు అనుకుంటున్నారో అటువంటి లక్ష్యాలను ఎంచుకోవాలి. అప్పుడే మీరు ఎంచుకున్న పని పట్ల మీరు పూర్తి ఫోకస్తో చేయగలుగుతారు. గెలుపుకి అసలైన మార్గం ఏదైనా ఉంది అంటే అది మీ ఏకాగ్రతే అని గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న అన్ని పనుల మీద కాకపోయినా కనీసం మీకు ఉండే మంచి అలవాట్లు, చెడు అలవాట్ల మీదనైనా మీ ఫోకస్ని ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీ అలవాట్లు మీ జీవితాన్ని నిర్ణయిస్తాయి. మీలో ఉండే చెడు అలవాట్లను ఎలా దూరం చేసుకోవాలి అని, మంచి అలవాట్లను ఎలా అలవాటు చేసుకోవాలి అని మీ దృష్టిని ముందుగా మీ అలవాట్ల మీద ఉంచడానికి ప్రయత్నించండి. నిత్యం మీ లక్ష్యం గురించి మీరు ఏం చేయగలుగుతున్నారో, ఏం చెయ్యాలో అనే దాని మీద కూడా మీ దృష్టిని నిలపాలి. మీరు ఎంచుకున్న రంగంలో కొత్త కొత్త విషయాలను ఎప్పటికప్పుడు కొత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అందులో ఉండే మెలకువల మీద మీ దృష్టిని ఉంచండి. ఎప్పటికప్పుడు మీ మెదడుకి పదును పెట్టే పనులను అప్పగించాలి. మీ లక్ష్యం మీద మీ ఫోకస్ పెంచుకుంటూ వెళ్ళినప్పుడే మీకు ఎదురవుతున్న అవకాశాలను మీరు గ్రహించగలుగుతారు. ఏకాగ్రతతో పనిచేస్తున్న వ్యక్తులు కష్టపడడానికి వెనకాడరు, కష్టపడినట్టు కూడా బయటపడరు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఓర్పుతో సహించి ముందుకు సాగిపోతారు. ఎందుకంటే వారి దృష్టంతా లక్ష్యం పైన ఉంటుంది కనుక. అందుకని ఏకాగ్రత ఉన్నవారికి ఎప్పుడూ కూడా తమ కష్టాలు పడుతున్నామనే ఫీలింగ్స్ కానీ, సమస్యలు ఎదురవుతాయేమో అనే భయం కానీ వారిలో ఉండదు. ఫోకస్తో పని చేయడం అంటే అప్పటికప్పుడు ఏమీ ఆలోచించకుండా మైండ్ని స్ట్రెయిన్ చేసి పని చేయడం లాంటిది కాదు. మన ఆలోచనలను తప్పుదారి పట్టించే వారిపై ఎక్కువ సమయం కేటాయించకుండా ఉండటం, మనల్ని కిందకి లాగాలని ప్రయత్నించే వారి మీద మీ ఆలోచనలు వెళ్లకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మీ ఆలోచనని దారి తప్పించడం వారి ఉద్దేశం. ఒకవేళ పొరపాటున మీ దృష్టి అటువంటి వారి మీద పెట్టడం మొదలు పెడితే కనుక మీ ఫెయిల్యూర్ని మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. మీ లక్ష్యాన్ని పక్కదారి పట్టించే వారితో సాధ్యమైనంత వరకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు వెళ్లే దారిలో ఎన్నో సమస్యలు మీ లక్ష్యాన్ని చేరకుండా మీకు అడ్డుపడుతూ ఉంటాయి. అయినా సరే మీ దృష్టి మాత్రం పూర్తి ఏకాగ్రతతో మీ లక్ష్యం మీదనే ఉండాలి. మీరు ఏ పనిలో రాణించాలన్నా ఏకాగ్రత అనేది చాలా చాలా అవసరం. అది లేని వారికి సక్సెస్ అనేది ఎప్పుడూ కష్టంగానే అనిపిస్తుంది.
మీకు కూడా మీ మార్గం కష్టంగా అనిపిస్తుంది అంటే మీరు మీ లక్ష్యం పట్ల మరింత ఫోకస్ని పెంచాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. చివరిగా ఒక్క మాట, మీరు వెళ్ళే మార్గంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు, ఇలా ఎన్నో రకాలుగా మీకు అడ్డంకులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అయినా సరే మీ దృష్టి తాత్కాలికమైన సమస్యల మీద కాకుండా మీ లక్ష్యం మీదనే మీ ఏకాగ్రతను నిలపగలిగితే మీ విజయం ఎవ్వరూ ఆపలేరు. కొన్ని కొన్ని విషయాలు ఆచరించడానికి కష్టంగా ఉండొచ్చు, కానీ ఆ కష్టం దాటుకొని వెళ్ళినప్పుడే ఆ కష్టం వెనుక మీరు పొందాలనుకునే ఫలితం ఉంటుందని గుర్తుంచుకోండి.